పెళ్ళై పన్నెండు సంవత్సరాలు అయింది. మా ఫ్రెండ్ నేను ఒకే ఊర్లో పెరిగి కలిసి చదువుకున్నాము. బట్ హైదరాబాద్ లో పన్నెండు సంవత్సరాలుగా ఉంటున్నా ఒక్కసారి కూడా ఒకరినొకరు కలుసుకోలేదు. ఫైనల్ గా ఇంకా ఈ రోజు ఫిక్స్ అయ్యాను అనమాట, ఎలా అయినా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళాలని. ఈలోగా నేను లగేజ్ సర్దుతుంటే మా హన్సి వచ్చి అమ్మ నేను హెల్ప్ చేస్తానింది. నేనంట మైండ్ ని ఉపయోగించి సర్దట్లేదంట, అంటే తక్కువ ప్లేస్ లో ఎక్కువ బట్టలు ఎలా పట్టాలో తను చూపిస్తానని చెప్పి తను మడతలు పెట్టింది, అంటే రోల్స్ లాగా చుట్టింది అనమాట. ఇంకా ఎలాగో ప్లేస్ ఉంది కదా, ఇవి నా బట్టలు నార్మల్ గా పెట్టేసింది. ఈ రోజైతే ఈ సూట్ కేసు నేను ఎందుకు సర్దించాను అంటే చిన్న చిన్న పనులు మనం మన పిల్లలకి అలవాటు చేయాలి. కిచెన్ లో కూడా నేను ఎప్పుడైనా సరే తన్ని వద్దు అన్నా సరే తను చేస్తూ ఉంటుంది రెసిపీస్. అందుకే సరేలే తనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎందుకు వద్దండం అని చెప్పి నేను అప్పుడప్పుడు చేయిస్తానండి, డైలీ చేయించను. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది పిల్లలు హన్సి అక్కతో ఈ రోజు ఈ రెసిపీ చేయించండి, మాకు ఈరోజు స్కూల్ హాలిడే అని చెప్తున్నారు. బట్ రోజు చేయటానికి అవ్వదు కదా, కుదిరినప్పుడు ఖచ్చితంగా చేయిస్తాను. ఇప్పుడైతే బాయ్ బాయ్, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సబ్స్క్రైబ్.